హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉండాలని ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రియులారా, రెండు దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించుదాము. అవును, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు కనుక ప్రతి దినము నువ్వు ఏ క్షణానికి ఏమి బాధలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ఉంటావో అలాంటి సమయంలో ప్రభు నిన్ను దర్శించి నీకు చక్కటి వాగ్దానం చేత తృప్తిపరుస్తాడు, బలపరుస్తాడు. ప్రియులారా, మరి ఈ మాటలన్నీ కూడా మీరు వినడం మాత్రమే కాదు, ఇతరులు కూడా షేర్ చేసి వారు కూడా దీవించబడ్డానికి మీరు కారణం కావాలని చెప్పి తెలియచేస్తున్నాను. మరి లేవీయకాండంలో ఇరవై ఆరో అధ్యాయం పదకొండవ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది. నా మందిరము మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనస్సు అసహ్యపడదు. Leviticus twenty six eleven, I will put my dwelling place among you and I will not abhor you. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన ఈ వాగ్దానం మనం స్వీకరించాలండి. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా మందిరాన్ని మీ మధ్యలో ఉంచుతాను అంటా ఉన్నాడు. ప్రియులారా, ఈ పునరుత్థాన దినమందు మనమందరం కూడా మందిరాలకు వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉండగా మరి దేవుని యొక్క సన్నిధి నువ్వు ఎక్కడుంటే అక్కడ ఉండేటట్టుగా, మరి ఆయన సన్నిధి మనతో ఉంటే, ఆయన మందిరము మనతో ఉంటే ప్రియులారా, ఆయన మందిరపు మరి ప్రసన్నత మనపైన కృమ్మరిస్తూ ఉంటే మనం ఎక్కడైనా నిశ్చింతగా ఉండగలుగుతామండి. ఇలా ఉండాలంటే మనం ఏం చెయ్యాలయ్యా అంటే, ఇదే అధ్యాయం మూడవ వచనంలో అంటున్నాడు కదా, మీరు అందరూ నా కట్టడలను, విధులను, ఆజ్ఞలను వెంబడించి నడుచుకోండి, అప్పుడు నేను మీకు ఇలాంటి ఆశీర్వాదాలన్నీ కూడా అనుగ్రహిస్తానని చెప్పేసి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, ప్రభు వాగ్దానాలన్నీ కూడా మనం స్వీకరించాలని చెప్పేసి, దేవుడు నాతో మాట్లాడాలని చెప్పేసి, దేవుడు నాకు తోడుగా ఉండాలని చెప్పేసి ఎన్నెన్నో ఎన్నెన్నో అనుకుంటూ ఉంటామండి. అయితే అవన్నీ కూడా మన ఎడల జరగాలంటే మనము ఆయన ఆజ్ఞలు, విధులు, కట్టడలు అనుసరించి ప్రవర్తించాలండి. మనం ప్రవర్తించకుండా ప్రభుని ప్రవర్తించమంటే ఎట్లా చేస్తారు చెప్పండి? కాబట్టి ప్రియులారా, మనము ఆయన చెప్పినవి చేసి ప్రభువా నువ్వు చెయ్యి నాయనా అని అడిగినట్లయితే, నువ్వు అడగకపోయినప్పటికీ కూడా ఆయన చెప్పినవన్నీ చేస్తున్నప్పుడు ఆయన ఆటోమేటిక్గా ఉందా ఒకదాని వెంబడి ఒకటి దానికి తగిన ప్రతిఫలాలు అనుగ్రహిస్తూనే ఉంటారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలో ఈ మాట కంటే ముందు మనం చూస్తాం, నా మందిరం మీ మధ్య ఉంచుతాను, నా మనసు మీ యందు అసహ్యపడదు, నేను మిమ్మల్ని ప్రేమిస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు కదా. ఆ పై వచనం చూస్తే మీరు చాలా కాలం నిలిపోయిన పాత బియ్యాన్ని, పాతగిలిన ధాన్యాన్ని తింటారని చెప్పేసి, కొత్తది వచ్చినా పాతది మరి అయిపోదు, లేకపోతే తగ్గిపోదండి పిల్లరా. అంటే నిల్వలను నేను నీకు ఉంచుతానని చెప్పేసి వాగ్దానం చేస్తున్నారు. ఇంత గొప్ప దేవుడు మనకున్నారు కదా పిల్లరా. అయితే ఒక్క చిన్న పని చేయాలి. ఏంటి? ఆయన ఏ మాట అయితే నీకు చెప్పారో, ఏ కట్టడలు, విధులు, ఆజ్ఞలు ఆ ప్రకారంగా మనం నడుచుకుంటే అద్భుతమైన కార్యాలు మనం అనుభవిస్తాము పిల్లరా. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా నింపి నడిపించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్. పిల్లరా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనము, ఏడు బాధలు కలిగినను నీకు ఏ కీడును తగులదు. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి అద్భుతమైన ఈ వాగ్దానం స్వీకరించండి. ఏడు బాధలు, ఎన్ని బాధలు వచ్చినా కూడా కీడు తగలకుండా కాపాడేదేడు. బాధల్లోంచి బయటకు వచ్చే మార్గాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడని ప్రార్థన చేస్తాను. నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా నువ్వు మా బిడ్డలను దర్శించి దీవించండి ప్రభు. చక్కని వాగ్దానం చేత మమ్మల్ని తృప్తిపరచావు ప్రభు. అవును తండ్రి నాయన, నాయనా నీకు వందనాలు. నువ్వు అంటున్నావు నీ మందిరాన్ని మా మధ్యలో ఉంచుతానని చెప్పావు ప్రభా. నా మనస్సు మీ యందు అసహ్యపడదు, మిమ్మల్ని హీనపరచదంటున్నావు ప్రభా. నువ్వు ఎంత ప్రేమామయుడవు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇవన్నీ పొందుకోవాలంటే మేము ఏం చేయాలో కూడా మాకు తెలియజేస్తావు. ఆ ప్రకారంగా మా బిడ్డలు నడుచుకోవడానికి ప్రభా నాయన ఇప్పుడు పునరుత్థాన దినమంది దివ్యమైన ఆశీస్సులు నీ మందిరపు మేలు చేత మా బిడ్డలను నింపి నడిపించండి. మందిరాల్లో కనపడి దీవించబడే భాగ్యం దయచేసి సహాయం చేయమని ఇదే దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించుట్లో ప్రభా మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నాన్ని బట్టి ప్రభా మంచాన పడి ఉంటే ప్రభా నాయన రోగంలో చేత ఉంటే విడిపించండి, స్వస్థపరచండి. దయ్యాల చేత పీడింపబడుతుంటే విడుదల దయచండి. కుటుంబాల్లో భార్య భర్తల మధ్య అసమాధానం విడిపించు రాజా, నీకు స్తోత్రాలయ్యా. నాయన బిడ్డలు లేని వారిని, సంతు లేని దాన్ని ఇల్లాలుగా, కుమారులు సంతోషంగా తల్లిగా చేయమని వేడుకుంటున్నాను. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు, విద్యార్థులను ప్రభా నీకు స్తోత్రాలు. భవిష్యత్ ప్రణాళికలు కలిగి ప్రభా నీ కొరకు ఎదురు చూస్తున్న వారు అందరితో నీ సన్నిధించి నడిపించి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావం చేత నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నుండి సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండును గాక. Amen, amen. Have a wonderful day. God bless you all.